నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆంధ్ర రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షుడు షేక్ షాన్వాజ్ మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లా పర్యటనలో భాగంగా తోటపల్లి గూడూరు మండలంను పరిశీలించడం జరిగిందన్నారు. వెంటనే కాలువ పూడికలు తీయాలని కలెక్టర్ ఆదేశించినప్పటికీ నామమాత్రంగానే పనులు చేస్తుండడం సరికాదన్నారు. ఈ మధ్య కురిసిన వర్షాలకు విజయవాడ, హైదరాబాద్లకు వచ్చిన పరిస్థితి నెల్లూరు జిల్లాకు రాకుండా ఇరిగేషన్ అధికారులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పముజుల వెంకటేశ్వర్లు, బండ్ల మల్లికార్జున, ఈపూరు విజీల్, మొగిలిగుంట శ్రీనివాసులు, మొగిలిగుంట చరణ్ పాల్గొన్నారు.
కల్పించాలి, ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పించాలి. సన్న కాలువలు పూర్తిగా పూడిపోయిన వాటిని పూర్తిగా చేయాలి. ఉపాధి హామీ పథకం కింద మొత్తం కాలువలన్నీ కూడా చేయాలి. పనులు పూర్తి. రైతులు గిట్టుబాటు ధర కల్పించాలి. రైతులు గిట్టుబాటు ధర కల్పించాలి. రైతులు గిట్టుబాటు ధర కల్పించాలి. మొత్తం కాలువలన్నీ కూడా పూడికలు తివ్వాలి. నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మొత్తం మీద తోటపల్లి గూడూరు మండలంలో అన్ని ఏరియాల్లో కూడా మేము తిరిగాము. మొత్తం కాలువలు పూడికలు చేయమని చెప్పేసి గత పదో తేదీ కలెక్టర్ గారు ఆదేశాలు పంపినా కానీ ఈ పుల్ల కాలువలు కానీ, పెద్ద కాలువలు కానీ, నరుకుడు సెంటర్లో ఉండే కాలువ కానీ మొత్తం గుర్రపు చెక్కలతో నిండిపోయి ఉన్నది. మొత్తం కూడా నిన్నటి నుంచి ఈ రోజు వరకు మేము తోటపల్లి గూడూరు మండలం పర్యటన చేస్తున్నాము. ఈ పర్యటనలో మేము చూస్తే ఎక్కడ కాలువలు అక్కడే ఉన్నాయి. అదేవిధంగా రైతులకి గిట్టుబాటు ధర కల్పించమని చెప్పేసి కలెక్టర్ గారు మొత్తం అధికారులందరూ కూడా పిలిపించి రైస్ మిల్లులని దళాలను పిలిచి వాళ్ళకు కూడా సరైన న్యాయం జరగకుంటే మీ రైస్ మిల్లులు మూసేస్తాము, అదేవిధంగా దళాల మీద క్రిమినల్ కేసులు పెడతామని చెప్పేసి కూడా చెప్పినా కానీ ఈ రోజు కూడా కోతలు జరుగుతూ ఉంటే ఏదో చినుకులు పడుతున్నాయి, బొబ్బు వస్తుందని చెప్పేసి ఈ రోజు కూడా తక్కువ ధర కొనే దానికోసమే ఈరోజు డలాలు రైస్ మిల్లులు పూనుకుంటున్నారు. రైతులు గిట్టుబాటు ధర కనిపించడం లేదు. అదేవిధంగా కౌలు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు భార్య ముక్కులు, చెవుల్లో, కాళ్ళల్లో మెట్లతో సహా అమ్ముకొని ఈరోజు పెట్టుబడి పెట్టున్నారు. కానీ వాళ్ళకి గిట్టుబాటు ధర రావడం లేదు. కౌలు రైతులు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు. కౌలు రైతుల్ని గతంలో చెప్పినట్టు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు ప్రతి ఒక్కరికి గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి రైతు భరోసా డబ్బులు ఇచ్చి మేము సబ్సిడీ విత్తనాలు కానీ ఎరువులు కానీ పురుగుల మందులు కానీ ఇస్తామని చెప్పేసి చెప్పారు. కాబట్టి కౌలు రైతులకు మొత్తం కూడా గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళందరూ కూడా బ్యాంకు లోన్లు ఇప్పించి వాళ్ళ కౌలు రైతుల్ని.
మొత్తం రైస్ మిల్లులన్నీ అందరినీ డల్లాలను పిలిపించాడు. బయట రాష్ట్రాల వాళ్ళు కూడా పిలవనిపించి మీరు వరి ధాన్యం కొనండి, మీకు ఎవరన్నా అడ్డం వస్తే మాకు చెప్పండి, వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పేసి బయట రాష్ట్రాల వాళ్ళు భరోసా ఇచ్చారు. అదేవిధంగా రైస్ మిల్లర్ల మీద చర్య తీసుకుంటాం, సీజ్ చేస్తామని చెప్పారు. దళారుల మీద క్రిమినల్ కేసు పెట్టి లోపలేస్తామని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు. అదేవిధంగా ఇరిగేషన్ అధికారులందరినీ కూడా, ఇరిగేషన్ అధికారులు సన్న కాలువ కాడ నుంచి మొత్తం సోమశిల కాడి నుంచి మొత్తం కూడా కాలువలన్నీ కూడా వెంటనే పూర్తి చేయాలి. పూర్తి చేయకుండా ఉంటే మనకి ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఎట్లా జరిగింది, తెలంగాణలో హైదరాబాద్లో ఎట్లా జరిగింది, అదేవిధంగా కేరళలో ఎట్లా జరిగింది, ఆ విధంగా జరగకుండా ముందుగానే మేము చర్య తీసుకుంటున్నాము. ఈ రైతు సంఘంలన్నీ గుర్తించి మా సమస్య తీసుకొచ్చిన దానికోసం వాళ్ళందరూ కూడా మంచి మనసుతో చేస్తున్నారు కాబట్టి మీరు ఇరిగేషన్ అధికారులు మొత్తం కూడా కాలువలు పూడికలు తీసి ఎక్కడ అడ్డం ఉంటే అక్కడ పగలగొట్టమని చెప్పేసి కలెక్టర్ గారు ఆదేశం చేశారు. అందరూ చేస్తామని చెప్పారు. కానీ వాళ్ళ అధికారులు మా కాడికి వచ్చేసి మేము చేసేసాం పనులు, మీరు నిలబడి ఫోటో తీసుకొని మేము పంపిస్తామని అంటే కాదు, కుదరదు, మొత్తం కాలువలు పరిశీలన చేయాలని చెప్పేసి మేము అని మొత్తం జిల్లా అంతా కూడా తిరుగుతున్నాము. కొంత మేరకే చేశారు కానీ మొత్తం ఎక్కడ కాలువలు అక్కడనే అట్నే ఉన్నాయి. ఆప్రాన్ పని కూడా పూర్తిగా మొదలు పెట్టలేదు, పూర్తిగా పూర్తి చేయలేదు. సోమశిలలో కూడా సోమశిల ఎస్సీ గారు కూడా ఫోన్ చేసి పూర్తి అయినాయని చెప్తున్నారు. కానీ ఎక్కడ కూడా పూర్తి కాలేదు. జిల్లా మొత్తం కూడా చిన్న కాలువ కానించి పెద్ద కాలువలు గుర్రపు రెక్కలు వచ్చేసి ఉన్నాయి, చెట్లు అడ్డం పడిపోయి. ఆ విధంగా రేపు వర్షాలు పడితే నీళ్లు పుల్ల కాలువల ద్వారా పోనే పరిస్థితులు లేవు. అదేవిధంగా పంటలు సరిగ్గా పండేదానికోసం నీళ్లు పారేదానికి వసతులు లేవు. ఆ విధమైన ఇబ్బందులు మొత్తం మీద ఉన్నాయి. కాబట్టి ఈరోజు మేము జిల్లా అంతా తిరుగుకుంటూ ఈరోజు తోటపల్లి గూడూరు మండలం ఆఫీస్ కాడికి వచ్చాము. తోటపల్లి గూడూరు మండలం అంతా కూడా పరిశీలన చేశాము. ఎక్కడా కూడా కాలువలు పూటికి తీయలేదు. రైతులకు గిట్టుబాటు ధరలు ఇవ్వకుండానే తక్కువ ధరకి ఇంకా కొనుగోలు చేసే పరిస్థితుల్లో ఈ దళారులు, ఈ రైస్ మిల్లర్లు పూనుకుంటున్నారు. వాళ్ళ మీద కూడా చర్య తీసుకోమని చెప్పేసి మేము కలెక్టర్ గారికి కూడా మళ్ళీ వినతి పత్రం ఇచ్చేదానికోసం కూడా మేము తయారు చేస్తున్నాము. ఆ విధంగా రైతుల్ని మోసం చేయడం మంచిది కాదు. రైతు పండించందే ప్రతి ధాన్యం కానీ ప్రతి ఒక్కటి కానీ కూరగాయల కాడించి ఏ మొత్తం కూడా రైతులు పండిస్తేనే కలెక్టర్ గారు కానీ మన చిన్న జనాలు కానీ కడుపు కూడినే పరిస్థితులు ఉంటాయి. ఈరోజు రైతులు, కౌలు రైతులు అప్పుల పాలు ఉన్నారు. కౌలు రైతులైతే వాళ్ళ భార్య చెవల్లో, ఈ ముక్కల్లో, ఈ కాళ్ళల్లో మెట్టులతో కూడా అమ్ముకొని ఈరోజు పంట అమ్ముకునే దానికి పోతే నష్టాలు వస్తున్నాయి. అందుకోసం కౌలు రైతులకి వెంటనే గుర్తింపు కార్డులు ఇచ్చి, వాళ్ళకి రైతు భరోసా డబ్బులు ఇచ్చి, వాళ్ళకి సబ్సిడీ ఎరువులు, పురుగుల మందులు ఇచ్చి వాళ్ళని లోన్లు ఇస్తామని చెప్పేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా చెప్తున్నారు కాబట్టి, పవన్ కళ్యాణ్ కూడా చెప్తున్నారు కాబట్టి ఈ కౌలు రైతుల్ని ఆదుకొని ఈ విధమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేసేదానికి ఉన్నత అధికారులందరూ కూడా చొరవ చూపాలని చెప్పేసి ఈ సందర్భంగా అధికారులని మేము కోరుతున్నాం. అదేవిధంగా దోపిడీ చేసే రైస్ మిల్లర్ని, దళాలని వెంటనే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.